జాతర పాటను బాధ్యతగా భావించాను అంటున్న నృత్య దర్శకుడు విజయ్ పోలాకి. అల్లు అర్జున్ గారి పుష్ప టూ సినిమాలోని జాతర సాంగ్కు కొరియోగ్రఫీ చేయడాన్ని ఒత్తిడిగా ఫీలవలేదు. బాధ్యతగా ఫీలయ్యాను. ఈ సినిమాలోని జాతర పాటకు, పుష్ప టూ టైటిల్ సాంగ్కు మంచి స్పందన వస్తుండడం హ్యాపీ అన్నారు కొరియోగ్రాఫర్ విజయ్ పోలాకి. అమ్మాడి, మార్ ముంత చోడ్ చింత, లింగిడి లింగిడి, నక్లీసు గొలుసు, కళ్లజోడు కాలేజీ పాప పాటలకు కొరియోగ్రఫీ చేసిన విజయ్ పోలాకి పుష్ప టూ చిత్రంలోని జాతర పాట, టైటిల్ సాంగ్ పుష్ప పుష్పలకు నృత్య రీతులు సమకూర్చారు. ఈ నేపథ్యంలో విజయ్ పోలాకి మాట్లాడుతూ నేను కొరియోగ్రఫీ చేసిన మొదటి సాంగ్ సంపూర్ణేశ్ బాబు కొబ్బరిమట్ట సినిమాలోని అ ఆ ఇ ఈ. ఆ తర్వాత చాలా హిట్ సాంగ్స్కు కొరియోగ్రఫీ చేశాను. పుష్ప the rise సినిమాలోని ఊ అంటావా పాట కోసం గణేశ్ ఆచార్య మాస్టర్ గా రితో కలిసి వర్క్ చేశాను. అయితే పుష్ప టూలో నాకు కొరియోగ్రాఫర్గా ఛాన్స్ వస్తుందని అప్పుడు ఊహించలేదు. పుష్ప టూలోని గంగమ్మ జాతర తల్లి జాతర పాటలో పుష్ప పుష్ప పాటకు వర్క్ చేశాను. జాతర పాట రొటీన్గా ఉండకూడదని సుకుమార్ గారు చెప్పారు. ఇలా ఉండాలి అంటూ కొన్ని మూమెంట్స్ ఆయన చూపించారు. పుష్పరాజ్ క్యారెక్టర్ని అర్థం చేసుకుని ఆ పాట చేయాలనుకున్నాను. అందుకని పుష్ప ఫస్ట్ పార్ట్ని చాలాసార్లు చూశాను. జాతర సాంగ్కి మూడు నెలలు ప్రిపేర్ అయ్యి ఇరవై రోజులు షూట్ చేశాం. అల్లు అర్జున్ గారు చాలా కష్టపడి చేశారు. ప్రస్తుతం సాయితేజ్ గారి సంబరాల ఏటిగట్టు, రామ్ గారి సినిమా, బెల్లంకొండ శ్రీనివాస్ గారి భైరవం, మ్యూట్ టూ, హిందీలో బేబీ సినిమాలకు వర్క్ చేస్తున్నానన్నారు.